Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు చామంతులు, గులాబీ, తులసి మాల ఎలా కట్టాలో అయితే చూపిస్తానండి. దీనికోసం తులసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, గులాబీలు పావు కిలో, చామంతులు పావు కిలో తీసుకున్నాను అనమాట. అంటే తులసి మాల మధ్య మధ్యలో వేస్తాము. స్టార్టింగ్ అయితే తులసిని ఇలా సూది దారంతో ఎక్కించుకోవాలన్నమాట. అటు ఇటు మనం ఈ విధంగా సన్న సూది తీసుకోవాలండి. లావు సూది అనుకోండి చీలిపోతాయి అన్నమాట అవి. అందుకని సన్న సూది తీసుకొని ఒక ఐదు ఆరు తులసి రెమ్మలు ఎక్కించిన తర్వాత ఇలా చామంతి పువ్వులైతే నాలుగు పెట్టుకోవాలండి. ఈ విధంగా పువ్వు పైకి ఉండేలాగా వేసుకున్నామనుకోండి మనకి దండ అనేది చూస్తానికి చాలా బాగుంటుందన్నమాట. కిందకున్నదనుకోండి చూస్తానికి అంత బాగోదు. తులసి వచ్చేసరికి కిందకు వచ్చేస్తుందన్నమాట. మనం దండ వేసినప్పుడు ఇలా గజమాలలాగా వేస్తాము, అంటే వెనక నుంచి ముందుకి అనమాట. ఇలాగా నాలుగు చేమంతులు, నాలుగు గులాబీ పువ్వులు, తర్వాత మళ్ళీ తులసి వేసుకుంటానన్నమాట. ఈ విధంగా పువ్వులన్నీ ఒకదాని వెంటనే ఒకటి చేర్చి ఇలా కట్టుకుంటే ఇవి గోదాదేవికి, రంగనాయకుల స్వామికి మనకి పండగ నెలల్లో, శ్రావణ మాసంలో చాలా బాగా అమ్ము అమ్ముతారండి గుడుల దగ్గర. అలాగా ఈజీగా కూడా మనం కట్టుకోవచ్చు. పూలమాలలు అవి రెండు వందలు మూడు వందలు పెట్టి కొనుక్కునే కాడికి ఇలా మనకి ఇవన్నీ కలిపి మనకి ఒక వంద రూపాయలు కాస్ట్లో వచ్చేస్తాయన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చుకొని ఇలాంటి సీజన్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అన్ సీజన్ అయితే మనకి హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయి అన్నమాట చామంతులు, గులాబీ అన్నీ. ఈ విధంగా ఫస్ట్ తులసి మాల, తర్వాత నాలుగు చామంతులు, నాలుగు గులాబీలు, ఆ తరువాత మళ్ళీ తులసిమాల. ఇలా సూది దారంలోంచి మనం కట్టుకోవటానికైతే కుదరదండి, ఈ విధంగా షేప్ రాదు. కట్టుకోవచ్చు కానీ చేమంతులు తొడాలు, గులాబీ తొడాలు వీటితోటి మనం పువ్వుల అల్లకంలాగా కట్టచ్చు అనమాట. కానీ ఇలా కట్టితే మాత్రం వేరే అంటే చూస్తానికి అందంగా నిండుగా ఉంటుందన్నమాట. అంటే మనం పూలమాల కొనుక్కున్నట్లు ఉంటుందన్నమాట. ఇలా కట్టుకొని మీరు కూడా పూజల్లో కానీ మనకి ఏమైనా వ్రతాలు కానీ అయ్యప్ప స్వాములు అలా వెళ్తుంటారు కదా కొండకి, అలాంటప్పుడు కూడా మనం ఎక్కువ మంది స్వాములు అలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్కరికి చాలామంది స్వాములు ఇరుముడెత్తుకుంటారు కదండి మనకి తెలిసిన వాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దండాల అంటే రెండు వందల రూపాయలు మూడు వందలు అవుతుంది. ఇలా అన్నీ కలిపి ఒక మూడు వందల రూపాయల పువ్వులు అవి తీసుకొచ్చుకొని ఇలా చిన్న చిన్న మాలలు కట్టేసి వేస్తే వాళ్ళు కొంచెం సేపేనండి వేసుకొని మళ్ళీ అవి బళ్ళ పైన అంటే గుమ్మాలకి అటు ఇటు వేస్తుంటారనమాట. అన్నీ మొయ్యలేరు కదా వాళ్ళు, ఒకటి రెండు దండలు అయితే వేసుకొని వెళ్తారనమాట. ఈ విధంగా మనం ఇలా కూడా ట్రై చేయొచ్చు. మనం ఏదైనా కూడా అకేషను ఇంట్లో మనకి పూజలు అలా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ తులసి అవి అనేది చాలా మంచిగా ఉంటుందండి. వినాయకుడికి ఒక్కటే మనం వేయమన్నమాట, మిగతా అన్ని దేవతామూర్తులకు తులసి అనేది చక్కగా వాడుకోవచ్చు. మనకి పవిత్రంగా ఉంటుంది మాల అనేది. అసలు చూస్తానికి కూడా చూడండి ఎంత బాగుందో, అది తులసాక లేదా ఇంకో కాక అన్నట్లుంటుంది. మనం ఇలా ఆకు షేప్ రావాలంటే ఇంకా మనం అవి ఎడ్జెస్ కట్ చేసుకున్నారంటే మీకు మంచిగా షేప్ అయితే వస్తుంది. అదివరకు రోజుల్లో పల్లెటూరుల్లో అయితే ఈ విధంగానే మాలలు అవన్నీ కట్టి రాముల వారి గుడులు అవన్నీ ఉండేయండి. పల్లెటూరులో ప్రతి పల్లెటూరులో కూడా ఇలా చేమంతులు అవైతే పూసేవన్నమాట. వాళ్ళే ఇంకింటి దగ్గర కట్టేసుకొని ఇలాగా అన్ని దేవుళ్ళకి వాళ్ళకి ఇచ్చేవాళ్ళండి. ఒక్కటైతే తెలుపు చామంతి వచ్చింది మధ్యలో, చాలా బాగుంది చూడండి. దండ అయితే ఎంత అందంగా ఉందో. నాలుగు గులాబీ, నాలుగు చేమంతి, ఇలా తులసి మాల వేసుకొని ఎంత చక్కగా ఉన్నాయో. ఒక్క మాల వేసినా కూడా నిండుగా ఉంటుందండి. ఫొటోస్ కానీ అన్నిటికీ మనకి మల్లెపూలు ఇవన్నీ సన్నగా వస్తాయి కదండి, ఇది వేసామంటే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పండగ నెలల్లో మామూలు పూజల్లో కూడా ఇలా మాలలు అయితే తయారు చేసుకోండి. ఇవి ఎంత కాస్ట్ తక్కువ ఉంటుంది, మనకి రీజనబుల్గా ఉంటుంది, చూస్తానికి అందంగా ఉంటుందండి. ఎంత చక్కగా ఇలాంటివి మార్కెట్లో కూడా దొరకవన్నమాట మనకి ఈ విధంగా అల్లినవి. Thank you friends.